మనం నిత్యం దేవుడికి సమర్పించే పుష్పాల వలన ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవునికి విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే ప్రత్యేక ఫలితం లభిస్తుంది. సువాసన నిండిన పూలతో పూజ చేస్తే మీ జీవితం సుఖమయం అవుతుంది. దేవునికి జాజిపూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మీలో ఉన్న దుర్గుణాలు తొలగి మంచి గుణం వస్తుంది. అలాగే ఉద్యోగంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. దేవునికి పారిజాత పువ్వును అర్పిస్తే కాలసర్ప దోషం నివారించబడి మనసుకు శాంతి లభిస్తుంది. పారిజాత పూలతో విష్ణువును పూజిస్తే సిరి సంపదలను ప్రసాదిస్తాడు. దేవునికి మల్లె పూలతో పూజిస్తే అన్ని రోగాలు నయం అయ్యి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. శంకు పుష్పం దేవతల పుష్పంగా పేరు గడించింది. ఈ పూలను దేవతల పువ్వుగా భావిస్తారు. శంకు పుష్పంతో దేవతలను పూజిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. తామర పువ్వులను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా తామర పువ్వులను లక్ష్మీ పూజలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ పువ్వులను దేవుడికి సమర్పించడం వల్ల ఆ దేవుడి అనుగ్రహం త్వరగా పొందవచ్చు. లక్ష్మీదేవిని సంపదకు చిహ్నంగా భావిస్తారు. అందువల్ల ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు శుక్రవారం రోజున తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపద లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి 5 శుక్రవారాలు తామర పువ్వును సమర్పిస్తే అప్పుల బాధలు తొలగి ధన ప్రవాహం పెరుగుతుంది. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీ వ్యవహారంలో అధిక లాభం వస్తుంది. దేవుని పూజకు మొగ్గలను వాడితే వారి చిన్న పిల్లలకు ఆరోగ్య లోపం ఏర్పడుతుంది. విచ్చని పూలతో పూజ చేస్తే మీ పనులు నిలిచిపోతాయి. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో శాంతి, ప్రశాంతత లభిస్తుంది. వినాయకుడికి ఎర్ర బంతి పూలతో మాల కట్టి పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. ఎర్ర మందార, గన్నేరు పూలు కూడా గణేశుడికి అత్యంత ఇష్టమైనవి. అలాగే తెల్ల జిల్లేడు పువ్వుతో గణేశునికి, శంకరునికి, సూర్యదేవునికి పూజ చేస్తే అన్ని రోగాలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుంది. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా 11 శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి.
ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సును వస్తుంది. పొద్దుతిరుగుడు పూలతో దేవుడిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వ చెట్టు ఆకులు అంటే శివుడికి ఎంతో ఇష్టమని చెబుతారు. ఈ ఆకులతో శివుడిని పూజిస్తే దారిద్ర్యం తొలగిపోతుందని అంటారు. సంపెంగ పూలతో శివుడిని అభిషేకిస్తే వారు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారని చెబుతారు. సంపెంగ పూలను దేవతలు బాగా ఇష్టపడతారు. అమ్మవారికి మల్లి, మందారం, కనకాంబరాలు ఉపయోగిస్తే మంచిది. పసుపు రంగు పూలతో సరస్వతీదేవికి పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. క్రింద పడిన పూలు, వాసన చూసిన పూలు, కడిగిన పూలు, ఎడమ చేత్తో కోసిన పూలు, వాడిన పూలు పూజకు వినియోగించరాదు. పూలను ఎడమ చేత కోసినట్లయితే ఆ పూలు భగవంతుడి పూజకు పనికి రావని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఎటువంటి వాసన లేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి సమర్పించకూడదట. అలాగే ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు పూజకు వాడకూడదు. పూజ చేసేటప్పుడు మధ్యవేలు, ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి. పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. దేవతకు ఎల్లప్పుడూ కొత్త పుష్పాలను సమర్పించండి. ఒక్కసారి వాడిన పూలను మరే ఇతర దేవతలకు సమర్పించకూడదు. వాడిపోయిన పువ్వులను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే పూజ చేయాలి. విఘ్నేశ్వరుని పూజకు తులసి దళాలను ఉపయోగించకూడదు. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. పొరపాటున సూర్యుడికి ఈ ఆకులను సమర్పించడం వల్ల సూర్యుడు ఆగ్రహానికి గురవుతారు. పవిత్రమైన ప్రదేశంలోని చెట్టుకు పూసిన సువాసన కలిగిన తాజా పూలను మాత్రమే భగవంతుడికి భక్తి శ్రద్ధలతో సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.